హాయ్ అండి, welcome to Chamki world. ఈరోజు వచ్చేసి గారెలు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు మినపప్పుని పోసి మినపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక 6 గంటల సేపు మినపప్పుని నానబెట్టుకోవాలి. 6 గంటలు అయిన తర్వాత మినపప్పుని పొట్టు పోయేంత వరకు శుభ్రంగా కడిగి ఈ విధంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకుని ఆ మిక్సీ జారులో వాటర్ లేకుండా మినపప్పుని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా మొత్తం మినపప్పుని వేసుకున్న తర్వాత కట్ చేసిన 4 అల్లం ముక్కలు, 3 పచ్చిమిర్చీలను ఇలా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పును ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఉప్పు వేసి మరొకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే వాటర్ యాడ్ చేయలేదండి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలానే లూజుగా కూడా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మీరు చూసి వాటర్ని యాడ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని ఒక గిన్నెలో ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి, ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేలాగా పిండి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తరువాత ఒక గిన్నెలో నార్మల్ వాటర్ని తీసుకుని హ్యాండ్ని ఇలా వాటర్లో ముంచి ముందుగా గ్రైండ్ చేసుకున్న పిండిని పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని చిన్న బౌల్స్ లాగా చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వడలు అనేవి చేసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్కి ఎన్ని వడలు అయితే సరిపోతాయో అలా 1 by 1 ఈ విధంగా వడలు అనేవి చక్కగా చేసి వేసుకోవడమే. ఇప్పుడు వడలు అనేవి ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకి ఈ విధంగా తిప్పుకొని టూ సైడ్ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి పొట్టు మినపప్పును తీసుకున్నానండి. మీ దగ్గర పొట్టు మినపప్పు లేకపోతే గుండ్లపప్పు అయినా సరే మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోండి. నేను వచ్చేసి పొట్టు మినపప్పు టేస్ట్ వస్తుందని నేను ఎక్కువగా అదే వాడతాను.
చూసారా, వడలు ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, వన్ బై వన్ ఇలా ఒక బౌల్లో అయితే తీసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్ అండి. ముందుగా మనం ఎలా వేసుకున్నామో అలాగే వడలు మిగతా పిండి మొత్తాన్ని ఈ విధంగా గారెలు అనేవి వేసుకోవాలి. టూ సైడ్ కాలిన తర్వాత ఇలా తిప్పుకొని మొత్తాన్ని ఇలా బౌల్లో తీసేసుకోవడమే. నేను ఒక కప్పు మినపప్పుకి చూసారా నాకు ఎన్ని వడలు అయితే వచ్చేసినాయో. మీకు ఎంత మినపప్పు కావాలి, ఎన్ని వడలు కావాలో చూసుకొని మీరైతే వడలు అనేవి వేసుకోండి. అప్పటికప్పుడు రుబ్బి వేసుకోవటం వల్ల వడలు అనేవి చాలా టేస్టీగా వస్తాయి, ఆయిల్ కూడా పీల్చవండి. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో వడలు. మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ అయితే కలుగుతుంది.